జీవో నెంబర్ 55 ఉపాధ్యాయుల సర్దుబాటులో భాగంగా అవసరం ఉన్న పాఠశాలలకు ఉపాధ్యాయులను కేటాయించాలని పిఆర్టీయు టీఎస్ జిల్లా అధ్యక్షుడు డివిఎన్ ఫణికుమార్ కోరారు. విద్యార్థుల సంఖ్యతో సంబంధం లేకుండా ప్రతి పాఠశాలకు కనీసం ఇద్దరు ఉపాధ్యాయులు ఉండే విధంగా చూడాలని కోరారు. ఇటీవల నూతనంగా ఎన్నికైన పిఆర్టీయు టీఎస్ కార్యవర్గం శుక్రవారం జిల్లా విద్యాశాఖ అధికారి బొల్లారం భిక్షపతిని మర్యాదపూర్వకంగా కలిసింది. ఈ సందర్భంగా పలు వినతి పత్రాల్ని డీఈఓకు అందజేశారు. అనంతరం ఫణికుమార్ మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో ఏ ఒక్క పాఠశాలకు కూడా ఉపాధ్యాయుల కొరత లేకుండా చూడాలని కోరారు. 10వ తరగతి విద్యార్థులకు ప్రత్యేక తరగతుల నిర్వహణ బాధ్యతను ఉపాధ్యాయులకు అప్పగించడంపై ఉన్న సమస్యలను పరిష్కరించాలని కోరారు. మహిళా ఉపాధ్యాయులను దూర ప్రాంతాలకు కాకుండా సమీప ప్రాంతాల్లోనే సర్దుబాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. డిఇఓ ను కలిసిన వారిలో పిఆర్టీయు టీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల జానారెడ్డి, గౌరవ అధ్యక్షుడు ఓరుగంటి శ్రీనివాస్, జిల్లా మాజీ అధ్యక్షుడు సుంకరి భిక్షం గౌడ్, మాజీ ప్రధాన కార్యదర్శి బసిరెడ్డి రవీందర్ రెడ్డి, మారేడు వెంకట్రెడ్డి, చందర్ నాయక్, వెంకట్రెడ్డి, గోపీనాయక్, సత్తయ్య, యూసుఫ్ పాషా, పాంపాటి శ్రీనివాస్, బత్తుల భాస్కర్, సట్టు గోపి, సుధీర్ కుమార్, శ్రీనివాసచారి, వాసుదేవారెడ్డి, మాధగోని వెంకటేశ్వర్లు, మహమ్మద్ గౌసుద్దీన్, రఘుపతి, గుర్రం రవి, శ్రీనాథ్ తదితరులు ఉన్నారు.
Progressive Recognised Teachers Union Telangana State Nalgonda జిల్లాకు రెండోసారి ఏకగ్రీవకంగా ఎన్నికైనందుకు ఐబీసీ వారికి, ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అధ్యక్షుడిగా ఈరోజు నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గౌరవనీయులు DO గారిని కలవడం జరిగింది. ఈ సర్దుబాట్లు 23 జీవోకు సంబంధించిన సర్దుబాటులో అందరు ఉపాధ్యాయులకు న్యాయం చేయాలని, అనేక స్కూల్స్లలో, హై స్కూల్స్లలో సబ్జెక్టు నీడున్న చోట ఆ ప్రాంతంలో వాటిని గుర్తించి ఏ మండలంలో ఒక నియరెస్ట్ మండలంలోకే టీచర్లను అడ్జస్ట్ చేయాలని, అదేవిధంగా ఈ ఈవినింగ్ క్లాసులు మా పిల్లల కోసమే, మన భవిష్యత్తు కోసమే. కానీ ఇది ఈ దసరా పండుగ సెలవులు అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత నవంబర్ 1వ తారీఖు నుంచి ఈవినింగ్ క్లాసులు పెట్టాలని విన్నపం చేయడం జరిగింది. అదేవిధంగా అనేక రకాల సమస్యలపైన DO గారికి విన్నవించడం జరిగింది. ఏదున్నా ఒక ప్రాథమిక సభ్యుడు శ్రేయస్సు కోరకే పనిచేస్తామని, ప్రాథమిక సభ్యుడిని నిలబెట్టడానికి ఎటువంటి భేదాలు లేకుండా అందరం కూడా కలిసి పనిచేసి సంఘ నిర్మాణానికి కష్టపడతామని, రాబోయే ఎమ్మెల్సీని గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ,
మొన్న జరిగిన జిల్లా సర్వసభ్య సమావేశంలో ఏర్పాటు చేయబడినటువంటి జిల్లా నూతన కార్యవర్గం ఈరోజు మర్యాదపూర్వకంగా జిల్లా విద్యాశాఖ అధికారి మా నాయకుడు భిక్షపతి గారిని కలవడం జరిగింది. ఈ సందర్భంగా వివిధ మండలాల అధ్యక్ష కార్యదర్శులు, పిఆర్టీ సీనియర్ కార్యకర్తలంతా కూడా జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయానికి రావడం జరిగింది. ఫణికుమార్ అధ్యక్షుడిగా, మేకల జానారెడ్డి కార్యదర్శిగా నల్లగొండ జిల్లాలోని 33 మండలాల అధ్యక్ష కార్యదర్శులు ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా DO గారితో ముఖ్యంగా ఉపాధ్యాయుల సర్దుబాటు సంఖ్య ప్రకారంగా ఇప్పుడు జరగబోతున్నటువంటి ఆ సర్దుబాటు గురించి ఎవరికి అన్యాయం జరగకుండా, ముఖ్యంగా మహిళా టీచర్లకు ఇంటీరియర్ ప్లేసులు రాకుండా కొంచెం ఆలోచించి ఆ సర్దుబాట్లు చేయాలని DO గారిని విన్నవించుకోవడం జరిగింది. ప్రత్యేక తరగతుల గురించి కూడా చర్చించడం జరిగింది.
మొట్టమొదటిసారిగా మరి ఎన్నికలు జరిగినప్పుడు అధ్యక్షుడిగా ఫణికుమార్ని, ప్రధాన కార్యదర్శిగా జాన్ రెడ్డిని ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా ఓరుగంటి శ్రీనివాస్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు DO గారిని కలవడం జరిగింది. DO గారిని కలిసి ఉపాధ్యాయులకు ఉన్నటువంటి సమస్యలను వివరించడం జరిగింది. 25వ జీవో నెంబరు సమస్యపై ఉన్న సర్దుబాటు గురించి మరియు మహిళా ఉపాధ్యాయుల సర్దుబాటు గురించి చర్చించడం జరిగింది. హై స్కూల్లో సంఖ్య ప్రకారము ఉపాధ్యాయులను కేటాయించాలని చెప్పడం జరిగింది. పిఆర్టీ సంఘము ప్రాథమిక సభ్యుని యొక్క సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తుందని తెలియజేస్తుంది.
కొండా లక్ష్మణ్ బాపూజీ.